Hey guys, what's up? My name is StyLeshArjun and welcome back my YouTube channel. ముందుగా సభ్యులందరికీ స్వాగతం. సో ముచ్చటేంద్ర అంటే గైస్, ఇంతకుముందు వేరే ప్రపంచంలో ఉంటుంటే అది మీకు తెలిసే. బేసిక్గా నేను ఒక లైఫ్ ఫెయిలియర్ పర్సన్ని. సో ఆ గతాన్ని అంతా వదిలేసి, ముందే చెప్పా నాకు చెప్పుకోలేని గతం ఏడ్చింది, దాన్ని వదిలేసి రీసెంట్గా వదిలేసా. ఇప్పుడు దాంట్లో లేను. ఇప్పుడు కొత్త లైఫ్ స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నా. నాకు నేను తినడానికి, బట్టలకి, తర్వాత ఎక్కడన్నా సినిమాలకి, ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి నాకు వచ్చే జీతం సరిపోతుంది. సో ఏందిరా అంటే నాకు జాబ్ చేయంగా చాలా మిగిలిన టైం ఉంటుంది, దాంట్లోనే ఇంకా టైం వేస్ట్ చేసుకోవద్దు అని రియలైజ్ అయినాం కదా. సో అన్నీ ఆలోచించి యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. గాయస్ నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ పెట్టిన కాడ నుంచి టైం అసలు ఉండట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా టైం దొరికితే సి ఏదైనా ఒక వీడియో చేయొచ్చు, ఏదైనా మంచిగా వీడియో చేద్దాం, లేకపోతే ట్రయల్స్ చేద్దాం, వీడియో మనం ఎట్లా వస్తాం, అసలు స్క్రీన్ మీద మనం ఎట్లా కనిపిస్తాం, లేకపోతే మనం మాట్లాడే విధానం ఎట్టుంది, అసలు జనాలకు నచ్చుతుందా నచ్చదా ఫస్ట్, ఇవన్నీ రకరకాల ఆలోచనలు మైండ్లో. కానీ అవన్నీ ఉండేవి, ఇన్ని రోజులు ఉండేవి, కానీ ఇప్పుడు లేవు గురు, ఎట్లయితే అట్లయితుంది. సో జెన్యున్గా ఉందాం, బీయింగ్ ఏ జెన్యున్ పర్సన్, జెన్యున్గా వీడియోస్ చేద్దాం. మనకు నచ్చింది గురు, ఇది మనకు నచ్చింది చేసుకుందాం. ఎవడేమంటాడు మనల్ని, ఎవ్వడేమన్నాడు, మనకు నచ్చింది చేస్తున్నా అంతే. ఇంకా అది ముచ్చట. సో యూట్యూబ్ పెట్టాం కాబట్టి ఖచ్చితంగా రోజు ఒక వీడియో అయితే చేస్తా గురు, నమ్మండి. ఇప్పుడు ముందులాగా జీవితం అయితే లేదు, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా, నాకు ఏ టెన్షన్స్ లేవు, నాకు ఫర్దర్గా ఏ అలవాట్లు కూడా లేవు. ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు అన్నీ బంద్ చేసినాం. ఇప్పుడు లైఫ్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. జాబ్ చేసుకుంటున్నాం, మంచి టైంకి తింటాం, టైంకి అన్నీ చేసుకుంటాం, వచ్చిన మిగిలిన ఏదైనా టైం ఉంటే వీడియో చేసుకుంటాం, హ్యాపీగా ఉన్నా. తర్వాత మీరు అనుకుంటారు ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంకా యూట్యూబ్లోకి వచ్చిండయ్యా స్వామి అంటారు, కానీ అది కాదు. సో నిజంగా యూట్యూబ్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మన ఛానల్ ఖచ్చితంగా ఒక మంచి బెస్ట్ ఛానల్ అవుతుంది, చూడండి. It's my challenge, challenge చేస్తున్నా. సో ఇది దా ముచ్చట. ఇంకా ఇంకేం చెప్పాలి జనాలకి, సి నా గురించి ఇంతకుముందు నాకు తెలిసిన వాళ్ళు కానీ, మా ఫ్యామిలీ కానీ, మా రిలేషన్స్ కానీ ఎవరైనా ఉంటే ఒకవేళ అది వాళ్ళు మీరు ఈ వీడియో చూసినట్టయితే గుర్తుపెట్టుకోండి గైస్, ముందులాగా ఏది లేదు, ఇప్పుడు అన్నీ మార్చుకున్నాం, అంతా బాగుంది. ఎవ్వరు కూడా నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హ్యాపీగానే ఉన్నా, ఇప్పుడైతే బాగున్నా, హ్యాపీగా ఉన్నా గైస్. అందరూ ఇది స్టోరీ. సో ఎక్కడో ఉన్నంటే తెలుసు, చాలా కాలం అయింది అందరికి దూరం అయిపోయి, కానీ ఉన్నా బాగానే ఉన్నా, హైదరాబాద్లోనే ఉంటున్నా, ఇప్పుడు హైటెక్ సిటీలో ఉంటా, బాగున్నా గాయస్, నిజంగా బాగున్నా. ఇప్పుడైతే నాకు జీరో టెన్షన్స్, ఇప్పుడు ఏం లేవు, మైండ్లో ఎంటీ అయిపోయింది, మైండ్ అంతా ఎంటీ చేసేసుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఒకటే ఒక గోలు, జాబ్ చేసుకోవాలి, యూట్యూబ్ చూసుకోవాలి, రెండే రెండు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మన ఛానల్ని మంచి షేప్కి తేవాలి అంతే. ఇంకా ఫర్దర్గా ఎటువంటి బేకార్ పనులు కానీ ఎటువంటి గలీజ్ పనులకు కానీ మన లైఫ్లో అసలు చోటే లేదు. ఇక నుంచి అంతా మారిపోయాం గాయ్స్. ఎందుకంటే బేసిక్గానే నిజంగా కైండ్, చాలా కైండ్ హార్ట్ పర్సన్. మన నేను మంచిగా ఉన్నప్పుడు ఓ చాలా మందికి హెల్ప్ చేసిన, మీకు తెలియదు కానీ చెప్పకూడదు, అయిపోయింది అదంతా. నా పాత ఫ్రెండ్స్, మా రిలేషన్స్ ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళకి తెలుసు స్టోరీ అంతా, మళ్ళీ చెప్పడం ఎందుకు. కానీ కాకుంటే నేను అందరికీ చాలా దూరం అయిపోయి చాలా రోజులు అయిపోయింది. సో అందుకని చెప్పాల్సి వస్తుంది మళ్ళీ. సో ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు అంతా మారిపోయింది. And everything will be good and everything will be fine గురు. నేను బాగున్నా తెలుసు కదా. రోజు ఒక మన ఛానల్ రోజు ఒక వీడియోస్ వస్తుంది గాయస్. నేను నిన్ను ప్రాక్టికల్గా పర్సనల్గా కలవకపోయినా వీడియోస్ చూడండి. మన వీడియో మీ దానికి వస్తే సబ్స్క్రైబ్ చేయండి, వేరే తెలియని వాళ్ళకి చెప్పండి మన కుర్రోడు అని చెప్పేసి కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఏ క్రియేటర్కైనా గాయస్, ఒక ముచ్చట చెప్పాలన్నా ఏ క్రియేటర్కైనా ఒక నెంబర్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అంతా ఈ తపన, ఈ కష్టం ఇదంతా దానికోసమే. చేద్దాం గురు, చేద్దాం, ఇంకా చాలా టైం ఉంది. ఓ టైం పెట్టుకున్నాం, అక్కడ వరకు అయిపోద్ది, అంతకంటే ముందే అయిపోతుంది గురు. నేను చెప్తున్నా కదా, మనకున్న టాలెంట్కి నేను పెట్టుకున్న ఓ టైంకు అంతకంటే ముందరనే మనం మంచిగా అయిపోతాం. I'm very happy guys. అందరికి చెప్పి అందరికి చెప్పాల్సింది ఒకటే, మంచిగా ఉండండి. నా గురించి నాకు తెలిసిన వాళ్ళ గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఇప్పుడు బాగానే ఉన్నా. ఒక ఒకప్పుడు నేను అవుట్ ఆఫ్ కంట్రోల్, నేను అవుట్ ఆఫ్ బాడీ, అంతా అవుట్ ఆఫ్ సర్వీస్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, అంతా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ అవైలబుల్, నేను ఫోన్ కలుస్తుంది, అంతా ఉంది గురు. ఓకేనా? ఎస్, ఈ వీడియో తింటే I will see in my next one. Let's go. Bye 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 guys, bye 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 bye.